తెల్లగా కనిపించేది కళ్ళు కాదు, ఆ తెలుపు రంగులో మత్తు కలిసి మాయ చేస్తోంది. తెలంగాణలో కల్తీ కళ్ళు ఎన్నో కుటుంబాలను అతలాకుతలం చేస్తోంది. TV nine ఈ కల్తీ కల్లుపై స్పెషల్ ఆపరేషన్ మొదలుపెట్టింది. దీంతో కల్తీ కల్లుపై యాక్షన్ మొదలైంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కల్లు డిపోల్లో అబ్కారీ శాఖ తనిఖీలు చేపట్టింది. దానికి సంబంధించిన అప్డేట్స్ చూద్దాం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కల్లు డిపోలో తనిఖీలు చేపట్టింది అబ్కారీ శాఖ. కల్లులో మత్తు పదార్థాలు కలుపుతున్నట్లు అధికారులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. గతంలో జరిగిన కల్తీ కల్లు ఘటనల ఆధారంగా ఆరా తీస్తున్నారు. మహారాష్ట్ర నుంచి అల్ఫుజోలం, క్లోరోహైడ్రేట్, డైజోఫామ్ తీసుకొస్తున్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆ దిశగా అధికారులు కూపీ లాగుతున్నారు. మరోవైపు మత్తు పదార్థాలు సరఫరా చేస్తున్న ముఠా కోసం గాలిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి దివాకర్ లైవ్ ద్వారా అందిస్తారు. దివాకర్, ఈ ఎపిసోడ్ లో రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయి. సో సరైన నివేదిక సమర్పించాలి, అలానే సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నారు ప్రజా సంఘాలు. నిజంగానే రాజకీయ ఒత్తిళ్లు ఇక్కడ కనిపిస్తున్నాయా?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే ఎక్సైజ్ శాఖ అధికారులు ఇప్పటివరకు కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి వివరాలను అఫీషియల్గా ఎక్కడ కూడా ప్రకటించలేదు. అంటే దీనిపై ప్రజా సంఘాలు ఆరోపణలు చేస్తున్నాయి. ఎందుకంటే గతంలో కూడా ఎన్నో కల్తీ కళ్ళు ఘటనలు జరిగాయి, ఎంతో మంది ఆసుపత్రి పాలయ్యారు. గతంలో నాలుగు సంవత్సరాల క్రితం ఈ కల్తీ కళ్ళు వల్ల ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అప్పుడు కూడా అంటే ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు హడావిడి చేస్తున్నటువంటి ఎక్సైజ్ శాఖ అధికారులు దాని తర్వాత చేతులు దులుపుకుంటున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. ప్రమాదకరమైనటువంటి మత్తు పదార్థాలతో కల్తీ కళ్ళు తయారు చేస్తున్నారని ఎన్నో ఎన్నో ఏళ్లుగా ప్రజా సంఘాలు పోరాటాలు కూడా చేస్తున్నాయి. ముఖ్యంగా నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉత్పత్తి అవుతున్నటువంటి కళ్ళుకు, విక్రయిస్తున్నటువంటి కళ్ళుకు అసలు ఎక్కడ కూడా పొంతల లేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా మొత్తం ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఆరు తాటి చెట్లు ఉన్నట్లు, అదేవిధంగా మూడు లక్షల ఎనభై వేల ఈత చెట్లు ఉన్నట్లు అధికారులు పేర్కొనడం జరిగింది. దీనితో పోలిస్తే మూడు లక్షల ఎనభై వేల లీటర్ల కళ్ళు మాత్రమే ప్రతిరోజు ఉత్పత్తి అవుతుంది. ఈ లెక్కన ఈ నిజ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో దీనికి దాదాపు మూడింతల ఎక్కువ కళ్ళు విక్రయాలు జరుగుతున్నాయి. ఇదంతా కృత్రిమంగా తయారు చేస్తున్నట్లు కూడా స్పష్టంగా కనిపిస్తుంది. జిల్లాలో ఎనిమిది వందల డెబ్బై రెండు డిపోలు ఉన్నాయి. ఈ డిపోల నుంచి వివిధ గ్రామాలకు నిత్యం వేలాది లీటర్లలో కళ్ళు సరఫరా అవుతుంది. సరఫరా అయినటువంటి కళ్ళును వాళ్ళు ప్రత్యేకంగా పాలిథిన్ కవర్లతో పాటు సీసాలో సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ బాటిళ్లలో కూడా నింపి విక్రయిస్తూ ఉంటారు. ఒక్క బాటిల్ను పది రూపాయలకు, అత్యధికంగా మోతాదు మందు మోతాదు ఎక్కువగా ఉంటే పదిహేను రూపాయలకు కూడా విక్రయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తరచూ ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఎక్సైజ్ శాఖ అధికారులు హడావిడి చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసి నామమాత్రము కేసులు పెడుతున్నారు. అయితే ముఖ్యంగా అడల్ట్రేషన్ అంటే ఎక్కడైతే ఆల్ఫోజలాం, క్లోరోహైడ్రేట్ ఇలాంటి ప్రమాదకర మత్తు పదార్థాలు కలిసినట్లు నిర్ధారణ అయితే, రుజువు అయితే ఖచ్చితంగా థర్టీ సెవెన్ ఏ రూల్ క్రితం కింద కేసు నమోదు చేయాలి, వెంటనే బాధ్యుల్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించాలి. కానీ ఈ కేసులో మాత్రం ఇప్పటికి కేవలం నలుగురిని అదుపులోకి తీసుకున్నామని చెప్పి ఎక్సైజ్ అధికారులు చెప్తున్నారు. కానీ వారి వివరాలను ఎక్కడ కూడా ఇప్పటి వరకు వెల్లడించలేదు. దీనిపైనే ప్రజా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు మహారాష్ట్ర నుంచి ఈ ప్రమాదకరమైనటువంటి మత్తు పదార్థాలు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు వస్తున్నట్లు కూడా ఆరోపణలు వస్తున్నాయి. దీనిపైన ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయాలి, ఎంబడెంబడ తనిఖీలు చేపట్టాలని చెప్పి డిమాండ్లు వినిపిస్తున్నాయి.
ఎస్ దివాకర్, నిజామాబాద్ లో కల్తీ కల్లు ఘటనపై విచారణ కొనసాగుతోంది. కల్లు శాంపిల్స్ సేకరించిన అధికారులు హైదరాబాద్ ఫోరెన్సిక్ ల్యాబ్ కి పంపించారు. రిపోర్ట్ ఆధారంగా కల్తీ కల్లులో ఏ ఏ పదార్థాలు కలిసాయన్నది గుర్తిస్తామంటున్నారు అధికారులు. మరోవైపు ఈ ఎపిసోడ్ లో రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయనే ఆరోపణలు మిన్నంటుతున్నాయి. తిలాపాపం తలా పిడికెడు అన్నట్లు కల్తీ మాఫియాలో ఎవరెవరి పాత్రుందో సమగ్ర విచారణ జరపాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.